పరం శాంతి. అనుభూతి మరియు సాక్షాత్కారం మధ్య తేడా. స్థూల శరీరంలో ఉన్నప్పుడే జ్ఞానాన్ని జాగృతం చేసుకుని బుద్ధితో అంతఃకరణ ద్వారా తెలుసుకునే బోధను అనుభూతి అంటారు. నిశ్చయం ఎంత ఎక్కువగా ఉంటే అనుభూతి అంత స్పష్టంగా ఉంటుంది. అనుభూతిని పొందేందుకు నిత్యం నిరంతరంగా పురుషార్థం చేయాల్సి ఉంటుంది. సాక్షాత్కారానికి అనేక కారణాలు ఉండవచ్చు. ఇది ఇతర సూక్ష్మాత్మల ద్వారా కూడా జరగవచ్చు. ఉదాహరణకు అకస్మాత్తుగా ఏదైనా దివ్య అనుభూతి కలగడం కూడా ఒక రకమైన సాక్షాత్కారం. కానీ ఇది నిత్యం ఉండదు. వివేక బుద్ధి జాగృతం కావడం అంటే మూల కారణం జాగృతం అవ్వడం. అంటే అత్యంత శుద్ధమైన బుద్ధి ద్వారా అంతరాత్మలోని బోధను ఆత్మానుభూతి అనగా సెల్ఫ్ రియలైజేషన్ అంటారు. అనుభూతి ఒకసారి కలిగితే అది నిత్యం కొనసాగుతుంది. బోధ అంతఃకరణంలో శాశ్వతమైన స్పందనగా ఉంటుంది. అభ్యాసం ద్వారా మరియు జ్ఞాన గంభీరత ద్వారా ఈ అనుభూతి కాలక్రమేణా స్పష్టంగా అవుతుంది. సాక్షాత్కారం ప్రత్యేకమైన కార్యాల కోసం జరుగుతుంది. ఇది ఆత్మకు జ్ఞానంలో ముందుకు సాగేందుకు ప్రేరణ కలగవచ్చు. కానీ సాక్షాత్కారం ద్వారా పొందినది తాత్కాలికం. కానీ పురుషార్థం ద్వారా వచ్చిన బోధ ఆత్మకు శాశ్వత స్థితిని ఇస్తుంది. సాక్షాత్కారం మన చేతుల్లో ఉండదు. ఇది జరిగిన దానితో ఎక్కువగా ప్రభావితం అవ్వకూడదు. మన సంకల్పం మరియు ప్రవర్తనపై దృష్టి పెట్టాలి మరియు జ్ఞానం యోగం ద్వారా చిత్తవృత్తులను పరివర్తన చేస్తూ ఉండాలి. సాక్షాత్కారం ఎక్కువగా సూక్ష్మలోక ప్రభావం ద్వారా జరుగుతుంది మరియు ఇది ఒక మాయ, అంటే ప్రకృతి యొక్క ఆట. దీనిని సరైన రీతిలో బుద్ధి ద్వారా అర్థం చేసుకోవడం మరియు సమతుల్యంగా పురుషార్థం చేయడంలో ఇది పెద్ద అడ్డంకిగా మారుతుంది. ఒకవేళ ఏ ఆత్మ అయినా పవర్ఫుల్ కాకపోతే ఈ సాక్షాత్కారాల కారణంగా జ్ఞానం నుండి దూరమయ్యే అవకాశం ఉంది. ఇవి వాస్తవానికి మాయ యొక్క రాయల్ రూపం ఒక అవ్యక్త వాణిలో ఉంది. చివరి సమయంలో ఈ స్థూల లైట్ యొక్క అనుభూతి మరియు సాక్షాత్కారాలన్నీ నిలిపివేయబడతాయి. ఎందుకంటే ఆ సమయంలో సూక్ష్మలోకాత్మలు కూడా తమను తాము రక్షించుకునేందుకు ప్రయత్నిస్తారు. అప్పుడు వారు ఏం అనుభూతి కలిగిస్తారు? అప్పుడు ఆత్మలందరూ కేవలం బేహద్ బాప్ యొక్క స్మరణ మరియు పవర్ పైన ఆధారపడి మాత్రమే తమ పరివర్తన జరుగుతుంది. పరం శాంతి.